అన్న, మన నిజామాబాద్ బీజేపీ పార్లమెంట్ సభ్యులు ఎంపీ గౌరవనీయులు అరవింద్ అన్నకు స్వాగతం, సుస్వాగతం.
అన్న మీ ఫోన్ పక్క జరగండి.
అన్న, మీరు కార్యకర్తలు ఫోన్లు కొంచెం పక్కకు పెట్టుకో.
బాగున్నారా? జై శ్రీరామ్.
అన్న వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు.
అన్న, ఒక్క నిమిషం అన్న, వెనకకు రండి అన్న, వెనకకు రండి.
గంగారాం ఎంఆర్పిఎస్ నాయకులు.
ఆర్మూర్ పోతున్నాడు అట్లా కూడా ఉందా?
అన్న, మీరు అందరూ కూర్చోండి, ఇంటరాక్ట్.
Thank you thank you.
దయచేసి కార్యకర్తలు ఏమనుకోండి, మన నాయకులు ఉన్నారు వాళ్ళందరూ
పెట్టేయాలి లేకుండా అరవింద్
మిత్రులు.
నేను వాళ్ళ పని చేసుకొని అందరు జూమ్ ఉన్నది ఎంత పోతారు లేదు.
ఈ బోగస్వామి గ్రూప్ ఉందా? అది కాదు, ఎంపీ అరవింద్, ఎంపీ అరవింద్ మూడోది మూడోది.
కొద్దిగా ప్రవీణ్ ప్రెస్ మిత్రులకి ఒక స్పాట్, ఒకటి మంచి స్పాట్, వాళ్ళకి అనుకూలంగా ఉన్న స్పాట్ పెట్టాలి. ఇదంతా అందరు చాలా మంది అర్థమైంది. అదే వాళ్ళకి అనుకూల వాళ్ళకి అనుకూలంగా ఒక స్పాట్.
మైక్ రెండు ఉన్నాయా? Thank you,
ఇప్పుడు కూడా BJP ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం మేము. మన ఎంపీ గారు మా కోసం కూడా చట్టాలు, కొత్త చట్టాలు తీసుకురావాలి, మాకు మేలు చేసే చట్టాలు తీసుకురావాలని కోరుకుంటున్నాం అన్నయ్య.
Thank you అమ్మా. కొద్దిగా బీజేపీ శ్రేణులు కాకుండా మనకి ఈ ప్రాంత వాళ్ళు మాట్లాడితే ఇంకా బాగుంటుంది. బీజేపీ శ్రేణులు వద్దు, ఈ ప్రాంతం వాళ్ళు సోదరులు సోదరిమణులు. మా సోదరిమణి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పెట్టినందుకు మహిళలకి ధన్యవాదాలు తెలియజేసింది మోదీ గారికి.
आ रहा हूँ, पंद्रह मिनट में आ रहा हूँ, पंद्रह मिनट में आ रहा हूँ। అట్లానే పట్టుకోండి.
పెట్టండి కొందరు ఇట్లా ఒక చందరు చారు కొందరు పోతే क्या बात करते करो, बात करो।
అన్న న్యూ ఓటర్స్ అన్న వీళ్ళు ఫస్ట్ టైం ఓటర్స్.
अरे शबाश, बात करो, हेलो बात करो।
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
ఫస్ట్ టైం ఎలక్షన్ ఎలక్షన్లు ఎప్పుడు వస్తున్నాయని మేము వెయిట్ చేస్తున్నాం అన్న.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
మా ఓటు మాత్రం పక్కా బీజేపీకి వేస్తామన్న. అదే దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుందామని అన్న.
ఎందుకు ఎందుకు అట్లా?
ఓకే అన్న, కాపాడాలి.
కాంగ్రెస్ కూడా కాపాడాలి.
ఓకే అన్న, నాశనం చేస్తారన్న వాళ్ళు.
Thank you, thank you, God bless you. అందరు కూడా బాగా ఎగ్జామ్స్ అయిపోయినాయా?
అయిపోయినాయి అన్న.
అయిపోయినాయి, వెరీ గుడ్. Free time.
ఆ.
చలో, నువ్వు ఏ ఫస్ట్ టైం వేసుడే కాదు, మనోళ్ళతో కూడా ఏపీ కూడా.
ప్రతిసారి ఆ, ఒక వంద మందితో నేను వేపిస్తా అన్న.
అరే శబాష్. సోషల్ మీడియా మేమే మీ దగ్గర నేర్చుకోవాలి. మీరందరూ ఫాస్ట్ సోషల్ మీడియాలో యంగ్స్టర్స్ అంతా మొత్తం ఇన్స్టానేనా?
లేదు అన్న, అట్లా ఆ, లేదు. Facebook, Twitter,
అది ఫిల్టర్ అదొకటి ఉందా?
Twitter Twitter
Twitter లేదా ఎక్స్?
X X okay.
X తీసుకోండి, తీసుకోండి. మాట్లాడతలేరా? అగో జగిత్యాల వాళ్ళు మాట్లాడతలేరు.
భారత్ మాతాకి, భారత్ మాతా. నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి.
అందరితో పాటు యువకులకున్న లక్ష్యంతో నాకుతో ఆర్మీలో జాయిన్ ఆర్మీలో జాయిన్ కావాలని నాకుతో కోరిక ఉండే. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. నేను అధికార పార్టీలకు ఒకటే అడుగుతున్నా, బీజేపీడు బీజేపీడు జై భారత్ మాతాకి జై అంటారు అని ప్రతి ఒక్కళ్ళకు ఉంది. కాకపోతే కొన్ని పార్టీలు మన భారత్ మాతాని తిడతారు, మన ఇండియాని తిడతారు. మీకు ఎంత ధైర్యం అని అడుగుతున్నా ఉన్నా నేను. భారతీయులు అంటే ఒక సాధారణమైన పౌరులుగా ఒక్కసారి పిడికిలు గుద్ది గుద్దితే ఎక్కడికక్కడ నాశనం అయిపోతారు. మేమంటాం మేము హిందువులం, మేము హైందవ సోదరులం, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి. అంతేకాదు, ఐదు వందల కోట్లు ఉన్న మన హిందూ సోదరులు మన కళ నెరవేరింది. ఎవరి వల్ల? నరేంద్ర మోడీ గారి వల్ల. మన మన దేవుడైన శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషుడు, అతనికి మన గుడివి మన హిందువుల కళ నెరవేరింది, గుడి కట్టుకున్నాం. అది ఎవరి ప్రభుత్వంలో? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో. అందరూ శ్రీరాముడి వల్ల గుడి కడితే ఏమవుతుంది, గుడిగా గుడి కడితే ఏం అభివృద్ధి అభివృద్ధి జరుగుతుంది? ప్రభుత్వ రూపాయి కూడా మేము తీసుకోలేం. మా హైందవ సోదరులు ఇంటికి వారికి తోసినంత రూపాయి పది రూపాయలు వారికి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇవ్వడం జరిగింది. మేము గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి తీసుకోలేము. కొన్ని వేల కోట్లు జమ చేసుకున్నాం. మా గుడి, మా రాముడి గుడి మేము కట్టుకున్నాం, ఆదర్శవంతమైన రాముడి గుడి మేము కట్టుకున్నాం. దానికి మేము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో కట్టినందుకు మేము ఎంతో గర్విస్తున్నాం. తెలియజేయడం ఏమనగా, సెంట్రల్లో బీజేపీ ఉంటే ఏ మా అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, సెంట్రల్లో బీజేపీ ఉంటే మనం తల ఎత్తుకొని తిరగగలుగుతాం. లోకల్లో మాత్రం ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి వచ్చినాక, లోకల్కి వచ్చినాక అధికారం కోసం వేరే పార్టీలో ఓటేస్తాం. మీకు ఒకటే ఒకటే చెప్తున్నాం, మన భారతీయులం ప్రశాంతంగా ఉండాలంటే సెంట్రల్లో కంపల్ సెంట్రల్లో కాదు స్టేట్లో కూడా మన బీజేపీ పార్టీ కంపల్సరీగా ఉండాలి. మీరు అర్థం చేసుకోండిగా కోరుకుంటున్నాను నేను.
గల్లీ మే మోదీ.
కుటుంబం చాయ్ పే చర్చ కార్యక్రమానికి ముఖ్య అతిథులు, జిల్లా మండల నాయకులకు, ఈ యొక్క వేదికలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు పేరు పేరున సామాజిక పదాన్ని ఈ సమాజంలో వాడుతూ ఉన్నారు. ఇవాళ ఏదైతే మాదిగల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీల వర్గీకరణ సాధన కోసం గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుండి మా హక్కుల కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇవాళ ఏదైతే మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిగ దండోరను ఏర్పాటు చేసి మరి అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్న సమయంలో మరి మేము ఎస్సీల వర్గీకరణ ఏదైతే బీసీలలో ఉన్నటువంటి ఏ విధంగా ఏబీసీలుగా విభజించి న్యాయం చేసిరో, మాలో ఉన్నటువంటి దళితుల్లో షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలను ఏబీసీలుగా విభజించి ఎవరి వాట వాళ్ళకు పంచాలని మరి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ఆనాడు ఏదైతే పంతొమ్మిది వందల యాభైలో మరి రిజర్వేషన్ల వ్యవస్థ మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిస్తే, మరి పంతొమ్మిది వందల అరవైలో ఏదైతే మరి అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి మరి దేశాయ్ మొరార్జీ దేశాయ్ గారు మరి ప్రధానమంత్రి ఉన్న సమయంలో ఏదైతే అప్పుడు చేసినటువంటి రిజర్వేషన్లలో మరి ఒకే సామాజిక వర్గం ఎక్కువ రిజర్వేషన్లు అనుభవిస్తుర్రు, మాకు కూడా మా అవకాశాలు రావాలని మరి పంతొమ్మిది వందల అరవైలోనే ఆనాడు మన మాదిగ సమాజం అంతా కూడా అప్పుడు మరి అప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మీద మరి పోరాటం చేయడం జరిగింది. మరి ఆ లోకూర్ కమిషన్ పంతొమ్మిది వందల అరవైలోనే పడ్డది. ఆ కమిషన్ ఏమి చెప్పిందంటే ఇది షెడ్యూల్ క్యాస్ట్ లో ఉన్న వాళ్లకు మరి విభజించి ఏబిసిడీగా విభజిస్తేనే మాది ఉండి అన్న మేము సమాజం మాకు వచ్చిందే అవకాశము, మేము చెప్పుడు కూడా మా వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. బీజేపీ ప్రభుత్వం అంటే మరి ఏదైతే చంద్రబాబు నాయుడు ఆ రోజు మరి ఒక కమిషన్ వేసిండు, ఏదైతే ఎస్సీలో ఉన్నటువంటి నిజంగా మాదిగ మాదిగ గొప్ప కులాలకు అన్యాయం జరుగుతుందా, మరి నిజంగా కమిషన్ వేస్తే ఆ కమిషన్ రిపోర్టును ఆధారంగా అప్పుడు ఉన్నటువంటి ఏదైతే బీజేపీ ప్రభుత్వం రెండు వేల నాలుగు రెండు వేల సంవత్సరంలో అప్పుడు చంద్రబాబు ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే కేంద్రంలో వాజ్పేయి గారు దేశంలో చంద్రబాబు నాయుడు ఏదైతే మాకు ఎస్సీల వర్గీకరణ మరి రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల నాలుగు వరకు అమలు చేయడం జరిగింది.
ఏ నువ్వు మాట్లా మాట్లాడు ఏమన్నారు?
ఈ అమలు చేసి ఎస్సీల వర్గీకరణ చేయలేదో ఇప్పుడు చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగలకు సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. మరి మాకు రెండు వేల పద్నాలుగులో ఆనాడు మరి ఏదైతే బీజేపీ పార్టీ మరి అప్పుడు నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ లో మరి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఎస్సీల వర్గీకరణ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కొంత టైం గడిచిండవచ్చు కానీ మొన్నటికి మొన్న ఏదైతే మాదిగల విశ్వరూప మహాసభ ఈ దేశంలోనే ఎక్కడ ఎవరు కూడా నిర్వహించని విధంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీల వర్గ మరి మాదిగల విశ్వరూప మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో ప్రధాన
శ్రీరామ్. మనకు మోడీ గారు ఉజ్వల గ్యాస్ ఇచ్చారు, చాలా సంతోషం. ఇప్పుడు కూడా మళ్ళీ మనం మోడీ గారిని గెలిపించుకుందాం. అన్ని బియ్యం అన్ని ఇచ్చారు, మనం కూడా మళ్ళీ మోడీని గెలిపించుకుందాం.
మోదీ గారు ఎన్నో ఎన్నో రోజుల నుంచి కరోనా టైంలో లాక్డౌన్లో మనిషి అందరికీ ఫ్రీ బియ్యం ఇచ్చారు. ఇప్పుడు తర్వాత ఉజ్వల గ్యాస్ అని ఇచ్చారు. కరోనా టైంలో లాక్డౌన్లో ఖాతాకు ఐదు వందల రూపాయలు పంపించారు. ఫ్రీగా మూడు వేల రూపాయలు ఇచ్చారు ఖాతాకు. అవి మేము అన్నీ పొందినాము. అందుకే ఇప్పటికి కూడా మేము మోదీ గారినే గెలిపించుకోవాలని అనుకుంటున్నాం.
कर्म करता है। ये कोई नहीं, किसी को नहीं बोला मालूम, సెంట్రల్ మినిస్టర్ बोला है అన్నా సే. ధర్మపురి అరవింద్ గారు జగిత్యాలకు రావడమే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, మనందరూ కూడా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా భారతదేశంలో భారతదేశంలో కాంగ్రెస్ లేదండి. భారతదేశం నుండి కాంగ్రెస్ విడిపోయింది, ఇది అందరూ గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే కాంగ్రెస్ అంటేనే స్కాములు. కాంగ్రెస్ను బాగా చూసి చూసి విసుగెత్తిపోయి నరేంద్ర గారి మోడీ గారి మీద ఉన్న ప్రేమను తట్టుకోలేక వచ్చిన మనుషులం మేము ఇంతమంది ఉన్నాం ఇక్కడ. కట్టర్ హిందువులం ఉన్నాం ఏర్పడకుండా. కాంగ్రెస్ అంటే ఇష్టపడేటోళ్ళం కూడా నరేంద్ర మోడీ గారి ప్రేమను చూసి ఆపుకోలేక ఏం చేయాలో అర్థం కాక వచ్చి ఆయన దగ్గరకు వచ్చి దాసోహం అయిపోయినాం మాలాంటి వాళ్ళం. అది నరేంద్ర మోడీ గారి ఘనత. మా తాతలు ముత్తాతలు ఎందరినో వదిలేసి వచ్చేసినామండి. బీజేపీ కంటే అంత చాలా ఇష్టం. భారతీయ సంస్కృతి సాంప్రదాయం మనము వందల సంవత్సరాల నుండి హిందువుల వందల కోట్ల మంది హిందువుల వందల సంవత్సరాల నిరీక్షణ అయోధ్య రామాలయం. అంతకంటే ఏముందండి ఈ జన్మ సరిపోతుందండి. అలాంటి రామాలయం నిర్మించినందుకు మనం కృతజ్ఞతగా మన నరేంద్ర మోడీ గారికి, the father of India, ఆయనకు ఇండియాలో ఆయన మించి ప్రపంచంలో the broad man, ఆయనకు మనం ఎంత ఇచ్చినా తక్కువనే. జగిత్యాల గడ్డ అరవింద్ అన్న అడ్డ జగిత్యాల్, ఈ జగిత్యాల నుంచి వెళ్ళి మనస్ఫూర్తిగా చెప్తున్నాం, ఎంత లీడ్ ఇస్తున్నాం అన్నదే చూస్తున్నాం. గెలిచినామండి, లీడింగ్ కావాలి ఫ్రమ్ జగిత్యాల నుండి, అది మాత్రమే చూస్తున్నాం సార్. మేము చాలా హార్డ్ వర్క్ చేస్తాము మీ గురించి. మీలాంటి నిజాయితీ పరులు, అవినీతి అనేదే లేకుండా, నో కమిషన్, అసలు కమిషన్ లేదు, అవినీతి లేదు, కరప్షన్ లేదు, అలాంటి నాయకుడు చాలా అరుదు దొరుకుతారండి. నిజం సార్, చాలా సంతోషంగా ఉన్నది. అవినీతి లేకుండా ఐదు సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొస్తారు జగిత్యాలకు, జగిత్యాలను సూపర్ పవర్లకు తీసుకొస్తారు.
తెలియజేస్తున్నాను. మజా ఆ గయా జగిత్యాల में चाय का चाय पे चर्चा, बहुत मजा आ गया। बहुत बहुत ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఇవాళ జగిత్యాల్లో మనము మనదంతా మోడీ కుటుంబం చాయ్ పై చర్చ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మీ ముందరనే కార్యక్రమం మొత్తం కొనసాగింది. మీరందరూ కూడా వీక్షించిండ్రు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏ రకంగా అయితే ప్రతి ఇంటి ఇంటికి మోడీ గారి స్కీమ్స్ చేరుతా ఉన్నాయో, ఏ రకంగా సంస్కృతి సాంప్రదాయాలు, ఏ రకంగా ఒక జాతీయత భావం జగిత్యాల్ ఇవాళ నాకు నిజంగా అంటే చెప్తారు జగిత్యాల గడ్డల గడ్డ మీద జాతీయత భావం ఎక్కువ ఉంటుందని ఇవాళ నేను చూసిన.
నేను పర్సనల్గా వీక్షించిన ఇవాళ జగిత్యాల్లో పిఎఫ్ఐ విముక్త్ పి పిఎఫ్ఐ ముక్త్ జగిత్యాల కావాలి మనకు. కాబట్టి ఎందుకు కాంగ్రెస్కి ఓటు వేయొద్దు? కాంగ్రెస్ దశాబ్దాలుగా ఏ రకంగా మన అందరినీ మోసం చేసింది, ఏ రకంగా మన సంస్కృతిని సాంప్రదాయాల్ని మార్చేయడానికి ప్రయత్నం చేసింది, అన్ని రకాలుగా అభివృద్ధి అయితే వాళ్ళు మోడీకి దగ్గర దగ్గరలో రారు. వాళ్ళు వాళ్ళ చేతికి అధికారం పోతే దోచుక తినుడు తప్ప ఏమీ లేదు అని ఇవాళ జగిత్యాల వాసులు ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ అభివృద్ధి కావాలన్నా మనకు మన జాతి క్షేమం, దేశ రక్షణ, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, రామ మందిర నిర్మాణం పట్ల ప్రజలు ఏ రకంగా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇదే గడ్డ మీద నుంచి నేను చెప్తా ఉన్నాను, అతి త్వరలో మనము మథురాలో కూడా భవ్యమైన కృష్ణ మందిరం కూడా వహి అక్కడనే కట్టుకోవాలి. ఇప్పుడు పక్కకు కట్టిర్రు. ఇప్పుడు అక్కడ మథుర మథుర చాలా అంద ఎందరు పోయినరు ఎందరు చూసినో తెలియదు, కానీ అక్కడ కృష్ణ జన్మస్థానం పైన పెద్ద ఎత్తున మస్జిద్ ఉంటుంది. కృష్ణుడు పుట్టిన జైలు ఏదైతే ఉందో ఆ జైలు మీద మస్జిద్ కట్టిన ఔరంగజేబు. ఎవరైతే అయోధ్యలో రామ మందిరం కూల్చి బాబ్రీ మస్జిద్ కట్టినరో వారాజులే మథురాలో కూడా మన కృష్ణ జన్మస్థానమైన ఆ చెరసాల మీద పెద్ద మస్జిద్ కట్టిండ్రు. తర్వాత పక్కన కృష్ణ మందిరం ఉంది, ఇది కూడా కోర్టులో ఉంది. కోర్టు ద్వారానే ప్రజాస్వామ్యబద్ధంగానే మనము కృష్ణుడికి కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడికి ఉంది. ఇవాళ ఇక్కడికి వచ్చినాక జీవన్ రెడ్డి గారు తప్పకుండా చూస్తారు, ఇది ఆయన లైవ్ చూస్తూ ఉండి ఉంటాడు. ఇటే ఉన్నారా? నేను పెద్దలు నేను నేను మే పదమూడు వరకు ఆయన నా ప్రత్యర్థి అయినా పూర్తి గౌరవంగానే నేను ఎలక్షన్ కొట్లాడతా, కానీ ప్రశ్నిస్తూనే ఉంటా. నేను మూడు సంవత్సరాల ఎంపీని, రెండు సంవత్సరాలు కోవిడ్ మింగింది. మూడు సంవత్సరాలలో పసుపు బోర్డు తీసుకొచ్చినాము, పసుపుకి మార్కెటింగ్ ఎట్లా చేయాలనో చేసి చూపించినాము. ఏడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు వివిధ దశలలో ఇనాగ్రేషన్ కూడా అయినాయి. నెక్స్ట్ మంత్ రెండు ఉన్నాయి ఇనాగ్రేషను. ఈ సంవత్సరం ఆఖరికి ఐదు అయిపోతాయి, నెక్స్ట్ ఇయర్ ఏడు అయిపోతాయి. నేషనల్ హైవేలు మన జగిత్యాల మీదుగా బోధన్కి వెళ్ళి మొదలుపెట్టి నిజామాబాదు ఆర్మూర్ దాకా అయిపోయింది. ఆర్మూర్ నుంచి మంచిర్యాల దాకా నాలుగు వేల ఒక వంద కోట్ల ప్రాజెక్టుల మూడు వేల పై చిలుకు కోట్లు మన పార్లమెంట్ నియోజకవర్గంలోనే అది ఆ హైవే కొనసాగుతుంది. మన రైతులు కూడా చాలా మంది భూములు కోల్పోతా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి. Railway Armoor Adilabad line, Bodhan Bidar line, Mudkhed Maharashtra నుంచి కర్నూలు దాకా నిజామాబాద్ మీదుగా రైల్వే లైను, ఇవన్నీ కూడా పనులు సాగు కొనసాగుతూ ఉన్నాయి. ఇవి పూర్తి కాగానే డైలీ బాంబే ట్రైను, రాజస్థాన్ ఢిల్లీకి ట్రైను, అయోధ్య కాశీకి ట్రైను. నాకు ఆల్రెడీ రైల్వే మంత్రులు పీయూష్ గోయల్ గారు రైల్వే మంత్రి ఉన్నప్పుడు ప్రామిస్ చేయడం జరిగింది. ఈ టర్ములో ఈ రైళ్లన్నీ కూడా ప్రారంభించే పనులు పూర్తి చేస్తామని కూడా మీ అందరు తెలియజేస్తా ఉన్నాను. జగిత్యాల నుంచి కూడా కొన్ని రైల్వే డిమాండ్స్ ఉన్నాయి. మన తిరుపతికి పోయే రైలు, కరీంనగర్ నుంచి పోయే రైలు జగిత్యాల దాకా తీసుకొచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాము. సోదరుడు బండి సంజయ్ గారు కూడా దానికి కోఆపరేట్ చేస్తా అని మాట ఇచ్చిండ్రు. అదే రకంగా మన జగిత్యాల మంచిర్యాల కనెక్టివిటీ ఒకటి, ఈ ఈ పని కూడా నేను జగిత్యాల గడ్డ మీద చెప్తా ఉన్నా, అతి త్వరలో ఈ కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేస్తామని మీ అందరు తెలియజేస్తా ఉన్నాను. పసుపుకు చేసినట్టు మార్కెటింగ్ స్ట్రీమ్ లైనింగ్ ఎట్లా చేయాలి, ఇంకా చాలా చేసేది ఉంది, ఇంకా చాలా చేసేది ఉంది. మామిడి పంటకు కూడా దాని మీద కూడా అధ్యయనం చేసి బ్రహ్మాండమైన మార్కెటింగ్ని స్ట్రీమ్ లైన్ చేస్తామని కూడా చెప్తా ఉన్నాను. ఇవన్నీ మేము చేసినాము, మేము చేస్తామని చెప్పినాము. జీవన్ రెడ్డి గారు ఏం చేసినారో చెప్పాలి. నలభై ఏడు సంవత్సరాలలో, నా వయసు నలభై ఏడు, ఆయన రాజకీయ ఎక్స్పీరియన్స్ నలభై ఏడు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటున్నా. నేను పసుపు బోర్డు ఇందూరు గడ్డ మీద తీసుకొచ్చి నేను చరిత్రలో నిలబడిపోతా. ఇవాళ ఇరవై వేలు అయింది, నేను చెప్తున్నా కదా, నా రెండో టర్మ్లో నేను పచ్చిస్ తీస్ హజార్ క్రాస్ చేపిస్తా, నేను చేపిస్తా. నేను పని చేసిన కాబట్టి నాకు కాన్ఫిడెన్స్ ఉంది. జీవన్ రెడ్డి గారు ఏం చేశారో చెప్పాలి. మీరు చెప్పినా సరోవరని ఇక్కడ ఫలానా కార్యక్రమం అసంభవం అనుకున్న కార్యక్రమం ఇవాళ ఉన్న నిజామాబాద్ పార్లమెంట్లో ఒకటే ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జు మా నిజామాబాద్ మార్కెట్ యార్డ్ గంజికాడ ఉండే, అది మా నాయన కట్టించిండు ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యలో ఒకటే ఒకటి. ఇవాళ ఏడు, ఇవాళ ఏడు అవుతున్నాయి.
ఏడ కూడా జీవన్ రెడ్డి గారు మా మీద రూపాయి ఆరోపణ లేదు. మా పార్టీలేమో ఆరోపణ ఉన్నోడు చాలా అరుదు, మీ పార్టీలేమో ఆరోపణ లేనోడు అరుదు కూడా కాదు, అసలు ఉండనే ఉండరు. ప్రతి ఒక్కడికి ఆరోపణే. జీవన్ రెడ్డి గారి మీద లేదు, ఆయన తమ్ముడి మీద ఉన్నట్టున్నది. మా పార్టీలో కుటుంబ రాజకీయాలు ఉండవు, మా పార్టీలో సుట్టరికాలు ఉండవు. వస్తుమి దేశం కోసం ధర్మం కోసం కొట్లాడుతుమి, పార్టీని పెంచుతుమి, వీలైనంత సేవ ప్రజలకు చేస్తుమి, పోతుమి, అంతే. మా తమ్ముళ్ళు కొడుకులు వాళ్ళ దారి వాళ్ళు చూసుకోవాలి. మేము బీజేపీలో వాళ్ళకి దారి చూపెట్టము, వాళ్ళకి కావాలంటే వాళ్ళే చూసుకోవాలి. నా దారి నేను చూసుకున్నట్టు, మీ మిత్రులు డి శ్రీనివాస్ గారి సంబంధం లేకుండా మా దారి మేము చూసుకున్నట్టు. జీవన్ రెడ్డి గారు దయచేసి నలభై ఏడేళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు గుర్తుపెట్టుకునేటట్టు, జగిత్యాల ప్రజలు గుర్తుపెట్టుకునేటట్టు ఏం చేసిండ్రో చెప్పాలా. ఇక ఇందూరు గడ్డ, ఇందూరు జిల్లా నుంచి ఒక ప్రశ్న. మీరు నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్సీ పదవీ కాలం పూర్తి చేసుకున్నారు, ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. మీకు ఇందూరు ప్రజలు కూడా ఓటేసి మిమ్మల్ని ఎమ్మెల్సీ చేసిండ్రు. ఇందూరు జిల్లాల మీరు ఎమ్మెల్సీ ఫండ్ ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టుకుని చెప్పాలి. పోనీ ఇందూరు జిల్లా మీద మీకు ప్రేమ లేదు, జగిత్యాల జిల్లా మీదనే ఉన్నది అనుకుందాం. పక్క కోరుట్ల ఎంత చేసారో పెట్టాలి, ఎన్ని పైసలు ఇచ్చారో పెట్టాలి, చెప్పండి. రూపాయి ఇవ్వలేదండి, రూపాయి ఇవ్వలే. కాబట్టి ఈ ప్రశ్నలన్నీ కూడా జగిత్యాలకి నేను వచ్చి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని ప్రశ్నించినట్టు దయచేసి మీడియా మిత్రులందరూ దీన్ని క్యారీ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి. Thank you. నాకు తెలియదు, అయినా చెప్పినా నేను. చేద్దాం, చిత్తం పెడదాం ఈసారి. సంఘంకా ఇప్పుడు దాకా అడగలే మీరు. అదే ఏదైనా మీరు అడగలే ఇప్పటిదాకా, మీదే లేటు.
సాయి.
ఇగో ఏం చేయాలి చెప్పాలా? ఇగో ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.